గుంటూరు నగరంతో పాటు సమీప ప్రాంతాల వారికి ఆహ్లాదాన్ని పంచేందుకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎన్టీఆర్ మానస సరోవరం పార్కును ఏర్పాటు చేశారు ఈ సమీపంలో ఉన్నటువంటిది తక్కిళ్ళపాటు గ్రామస్తులు ఈ పార్కు కావాల్సినటువంటి భూమిని కూడా ఇచ్చారు చాలా ఏళ్ల పాటు దాదాపు ఇరవై ఏళ్ల పాటు ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఈ పార్కు ఆహ్లాదాన్ని వినోదాన్ని పంచింది కార్యక్రమంలో ఇలా ఇదంతా కూడా అయితే ఈ ప్రాంత వాసులు ఎంతగానో ఆవేదన గురి చేస్తోంది శివారు జాతీయ రహదారి పక్కనే యాభై మూడు ఎకరాల్లోని మానస సరోవరం పార్కు ఒకప్పుడు ఆహ్లాదకర వాతావరణానికి చిరునామాగా ఉండేది రోజూ ఐదు వేలకు పైగా సందర్శకులు గుంటూరుతో పాటు చుట్టుపక్కల జిల్లాల నుంచి వచ్చేవారు అలాంటి పార్కు నిర్వహణను వైసీపీ ప్రభుత్వం గాలికొదిలేసింది కరోనా వేళ మూసివేసిన పార్కు తిరిగి తెరుచుకోలేదు దీంతో పార్కు లోపలి కట్టడాలు పరికరాలు శిథిలావస్థకు చేరాయి వాటర్ ఫౌంటైన్లు పాడైపోయాయి బోటింగ్ కోసం ఏర్పాటు చేసిన కాలువలు గుర్రపు డెక్కతో నిండిపోయాయి గుంటూరుకు నీరు సరఫరా చేసే పైపు లైన్ల నుంచి నీరు లీక్ అయి పార్కులోకి చేరుతోంది పార్కులోని ఎన్టీఆర్ విగ్రహం కూడా పాడైపోయింది వినోద కేంద్రాన్ని మళ్లీ అందుబాటులోకి తీసుకురావాలని స్థానికులు కోరుతున్నారు చాలా ఎంతో ఆనందంగా ఆహ్లాదంగా ఉత్తేజంగా ఉండేది ఈ పరిస్థితి చూస్తే మేము చాలా బాధపడుతున్నాం ఎందుకంటే మా కళ్ళ ముందు ఎలా ఉండేది ఎలా ఎన్టీఆర్ పేరు మీద పెట్టుకొని మా మా గ్రామం వాళ్ళు ఇచ్చిన భూములు పెట్టుకొని ఇట్లా ఉంటే చాలా బాధాకరంగా ఉంది యుద్ధ ప్రాతిపదికన తీసుకొని ప్రభుత్వం అభివృద్ధి చేయాలి గుంటూరుకి విజయవాడకి దగ్గరలో వంట సుమారు యాభై మూడు ఎకరాల్లో ఐదు వందల యాభై కోట్ల రూపాయలు దీని విలువ ఇలాంటి పార్కుని గత నాలుగైదు సంవత్సరాల నుంచి పూర్తిగా పాల్పెట్టారు ఇవాళ ఈరోజు ఈ పార్కు చూస్తుంటే అసాంఘిక శక్తులకు అడ్డాగా మారింది అది కూడా కాకుండా పాములు ఏదో డెవలప్ చేస్తే చుట్టుతో పర్యాటక కేంద్రంగా గుంటూరు విజయవాడ సిటీలో యాభై మూడు ఎకరాల్లో ఎక్కడా లేదు అంత పెద్ద పర్యాటక కేంద్రం అవుద్ది పార్కును పీపీపి విధానంలో అభివృద్ధి చేయాలని గతంలో పనిచేసిన ఇద్దరు కమిషనర్లు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపినా ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు కూటమి ప్రభుత్వం వచ్చాక స్థానికుల్లో ఆశలు చిగురించాయి మానస సరోవరం పార్కును పునరుద్దరించాలని ఎంపీ ఎమ్మెల్యేలను కలిసి విజ్ఞప్తి చేశారు వారి నుంచి సానుకూల స్పందన వచ్చిందని గ్రామస్తులు చెప్తున్నారు కార్పొరేషన్కు ఆదాయం సమకూర్చేలా పార్కు అభివృద్ధికి అధికారులు చర్యలు చేపట్టాలని కోరుతున్నారు గత పదిహేను సంవత్సరాల నుంచి ఇది మూలం పడిపోయి ఉంది దీన్ని మళ్ళీ అభివృద్ధి చేసి అంత కాంక్రీట్ పట్టణాలు అయిపోయినాయి అటు ఇడుపుగా శనివారాలు ఆదివారాల టైంలో పిల్లలకు కానీ పెద్దలకు కానీ విశ్రాంతి తీసుకోవడానికి చాలా ఆహ్లాదకరంగా వాతావరణం కల్పిస్తే బాగుంటుంది దీనికి తోడు బైపాస్ రోడ్డు పక్కగా ఉంది వెళ్ళేవాళ్ళు అటు ఇటు వెళ్ళేవాళ్ళు కార్లు కాసేపు బ్రష్ తీసుకోవడానికి కూడా అటువంటి ఫెసిలిటీస్ కల్పించి దీని దీనికి కొంత కే మనీ కేటాయి డబ్బులు కేటాయించి అభివృద్ధి పరిస్తే అటు గవర్నమెంట్కి ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది ప్రజలకి ఆరోగ్యాలు బాగుంటాయి ఇందుట్లో చెట్లు ఏమైనా ఉంటే ఆహ్లాదకరంగా ఉద్యానవనం డెవలప్ చేస్తే బాగుంటుందని మా కోరికండి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంతో పాటుగా అన్ని వయసులో వారికి కూడా వినోదాన్ని పంచే విధంగా కూడా ఒకప్పుడు ఈ ఎన్టీఆర్ మానస సరోవరం విరాజిల్లింది అయితే వైసీపీ హయాంలో తీవ్ర నిర్లక్ష్యానికి గురి కావడంతో మొత్తం శిథిలావస్థకు చేరినటువంటి పరిస్థితి ఇప్పుడు అసాంఘిక శక్తులకు కూడా కొంతగా అడ్డాగా మారినటువంటి దుస్థితి నెలకొంది దీన్ని పూర్వభావం తీసుకువచ్చేందుకు ఈ కుటుంబ ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా స్థానికులు కోరుతున్నారు తద్వారా నగరపాలక సంస్థకు ఆదాయం వస్తుంది ప్రజలకు కూడా కొంత ఆటో కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా వారు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు కెమెరామెన్ అలీతో పూర్ణ చంద్రశేఖర్ ఈటీవీ న్యూస్ కుంటూ